హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మెంతికూర టమాటా చేస్తున్నాను. చాలా ఈజీగా మనకు 10 మినిట్స్లో అయిపోతుంది. మెంతికూర టమాటా చాలా టేస్టీగా చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ పైన బౌల్ అయితే పెట్టేశాను. దాన్ని హీట్ చేస్తాను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే వెయ్యండి. చూడండి, ఆయిల్ అయితే వేసిస్తున్నాను. మనకు కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే తీసుకోవాలి. దాన్ని కొంచెం ఆయిల్ హీట్ అయ్యేదాకా మనము చూద్దాం. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. దాంట్లో పోపు దినుసులు అయితే వేద్దాం. మనకు జీలకర్ర, ఆవాలు రెండు వేసిన తర్వాత దాంట్లోనే వెల్లుల్లి వేసుకుందాం. చూడండి, వేగేంత వరకు ఉంచి దాంట్లోనే మిర్చి వేసుకుందాం. చూడండి, మిర్చి ఫ్రై అవుతున్నాయి. దాంట్లోనే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోండి. చూడండి, మిర్చి అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు, పసుపు యాడ్ చేయండి. కరివేపాకు అయితే వేసేస్తున్నాను. చూడండి, మిర్చి అయితే బాగా కుక్ అవుతున్నాయి. ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేయండి. కలిపి చూద్దాం. సరిపోయింది పసుపు. నెక్స్ట్ మెంతి కూర అయితే వేసుకుంటున్నాను. మొత్తం మెంతి కూర అయితే ఇలా వేసుకొని దీన్ని కలిపేసుకోండి. కలిపేసుకొని కొంచెం మగ్గనివ్వండి. చూడండి, మెంతి కూర ఎంత బాగా కుక్ అవుతుందో. అది బాగా ఇంకొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి టమాటా అండ్ కారము, సాల్ట్ అనేది మనము యాడ్ చేద్దాం. చూడండి, మెంతి కూర అయితే చాలా బాగా వచ్చేసింది. దీంట్లోకి మనం ఇప్పుడు టమాటా యాడ్ చేద్దాం. ఇలా చూడండి, టమాటా అయితే వేసేసాం. దీంట్లోనే కొంచెం ఒక స్పూన్ కారం వేయండి. ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను సాల్ట్ అనేది తీసుకోండి. టమాటా అనేది మనకు చాలా మగ్గిపోతుంది. చూడండి, కప్పేద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి కప్ తీసి చూద్దాం ఎలా ఉందనేది. చూడండి, చాలా బాగా కుక్ అవుతుంది. ఇంకా కాసేపు కుక్ చేద్దాం. మళ్ళీ ఒకసారి కప్ తీసి చూద్దాం. వావ్, చూడండి ఎంత బాగా కుక్ అయింది. ఆల్మోస్ట్ అయినట్టే టమాటా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర అయితే యాడ్ చేద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.